జూలై పదిహేనవ తారీఖు నుంచి షెడ్యూల్ కంటే మునుపే మనం రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్నటువంటి కార్యక్రమాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో YSR Congress Party చేపట్టినటువంటి దాంట్లో అందరికన్నా మొట్టమొదట మనమే నిలబడ్డామన్న విషయాన్ని కూడా నేను మీతో పంచుకుంటున్నాను. ఇది నేరుగా జగనన్న దగ్గర నుంచి నాకు వచ్చినటువంటి ఒక అభినందన. గర్వంగా అదంతా కూడా మీ చలవ, మీ అందరి కృషి కారణంగానే అది మనం చేయగలిగామన్నటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ, ఆగస్టు ఆరున మీ అందరి మద్దతుతో, మీ అందరి సహకారంతో పని చేస్తే పార్టీలో కీలకంగా తయారవుతామన్నటువంటి మాటకు ఉదాహరణగా నన్ను చూపుతూ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పార్టీ రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఐదు జిల్లాలకు నియమించారు. ఈ కారణంగా నా మీద బాధ్యత కూడా పెరిగింది. మనం ఎంతో నిబద్ధతతో, క్రమశిక్షణతో, అంకిత భావంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను.